హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారండి, మీకు చిన్న మొక్క చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుందో, నాకు నిజంగా ఈ సంతోషం మీతో పంచుకోవాలని చూపిస్తున్నాను. ఇది గులగూర మొక్క అండి. చక్కగా చిన్న చెట్టు, ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడండి. అసలు ఎంత బాగుందో, ఎంత హెల్తీగా ఉందో కదండి. చక్కగా పప్పులో వేసుకోవచ్చు అనమాట. అలాగే మనం తోటకూరలాగా తాలింపు వేసుకుని తింటే చక్కగా భలే ఉంటుందండి. టేస్ట్ అయితే ఎంతో బాగుంటుంది అనమాట. మా గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని ఆకుకూరలు కూడా మీకు చూపిస్తానండి. అలాగే మొక్కల్లో ఉండేటటువంటి కొన్ని భావాలు, నాకు మొక్కలంటే గార్డెనింగ్ అంటే ఎంతో ఇష్టము. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనుషుల్లో వచ్చే మార్పులండి, అవి మనం ఎప్పుడు ఏం జరుగుద్దో కూడా, ఏ సమస్య వస్తుందో కూడా మనకు తెలియదు అనమాట. చూడండి, దీనిలోనే నేను బెండ విత్తనాలు పెట్టాను, ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. దీనిలో గంగవాయలు ఆకుకూర ఉంది. అలాగే ఇదిగోండి, ఇది చంచల కూర అండి. చక్క భలే ఉంటుందండి, ఇది కూడా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా తాలింపు పెట్టుకోవచ్చండి. అలాగే చింత చిగురు ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. చూసారు ఎంత తాజాగా ఉన్నాయో, ఎటువంటి చీడ పురుగులు పట్టకుండా ఉన్నాయన్నమాట. అలాగే మన జీవితంలో చూడండి ఏం జరుగుతుందంటే, చక్కగా ఈ ఆకుకూర చూడండి ఎంత తాజాగా ఉందో, ఎటువంటి చీడ పురుగులు పట్టకుండా ఉన్నాయి. మనం ఏం చేస్తామంటే లేతగా ఉంది కదా, 2 రోజుల తర్వాత కోద్దాము, ఇంకా బాగా ఆ యొక్క మొక్కలు అనేవి బాగా హెల్తీగా ఎదుగుతాయి, ఇంకా పెద్దగా వస్తాయి అనుకుంటాము. ఆ సమయంలోనే ఏం జరుగుతుందంటే చీడ పురుగు అనేది పట్టేస్తుంది మనకు తెలియకుండా. అలాగే మన నిజ జీవితంలో కూడానండి, అసలు నిజంగా చెప్పాలంటే మన ప్రమేయం లేకుండానే, మనకు తెలియకుండానే అనేకమైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. మనకు తెలీదు ఈ సమస్య వస్తుందని, తెలియకుండా ఏంటి అసలు నాకు తెలీదు, నేను అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది ఏంటని మనకు మనం ఎంతో బాధపడుతూ ఉంటాం అన్నమాట. అందుకోసమేనండి మనం ముందుగానే సమయం ఉండగానే అన్ని విధాలుగా ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదుర్కోవడానికి మనకెంతో మనోధైర్యం కావాలండి. లేతగా పచ్చగా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నప్పుడు మనం ఈ ఆకుకూరలు వండుకుని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటామో, అలాగేనండి సమస్యలు వచ్చే పరిస్థితులు ఏవి ఎదురైనప్పటికీ కూడా వాటిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మన విశ్వాసాన్ని, మన నమ్మకాన్ని ఏ విధంగా కూడా కోల్పోకూడదు. మన ప్రమేయం లేక మన మీద ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్య అనేది ఎందుకు వచ్చిందో వారే తెలుసుకుని వాళ్ళంతట వారే సిగ్గుపడతారనమాట కదండి. ఏది ఏమైనప్పటికీ మన జీవితంలో జరిగిన సంఘటనలండి. Thank you అండి.